అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి మహాదేవుని గురించి. విష్ణుమూర్తికి 10 అవతారాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. అలాగే అవతారాల కథ ఏంటి అనేది కూడా అందరికీ తెలిసిందే. కానీ మహాదేవునికి కూడా అన్ని దశావతారాలు ఉన్నాయి, కానీ వాటి గురించి ఎవరికీ తెలియదు. అందులో నుంచి ఒక అవతారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సగం పక్షి సగం సింహం రూపంలో ఉంటుంది ఈ అవతారం. ఈ అవతారం పేరు sharabha అవతారం అని అంటారు. ఈ అవతారం గల మూర్తిని దక్షిణ భారతదేశంలో ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. అసలు మహాదేవుడు ఈ అవతారం ఎందుకు ఎత్తాడో, ఈ అవతారం వెనుకున్న కథ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకో 10 మందికి రికమెండేషన్ వెళ్తుంది ఈ వీడియో. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు అంతా శివోహం ఛానల్.
విష్ణుమూర్తి దశావతారాల గురించి చాలామందిని అడిగితే టకాటకా చెప్పేస్తారు. కానీ మహాశివుడు ఎత్తిన అవతారాల గురించి మనకు అవగాహన తక్కువే. అలాంటి శివుని అవతారాలలో ఒకటే ఇది sharabha. 8 పాదాలతో, రెక్కలతో, సింహపు దేహంతో ఉండే రూపమే sharabha. దక్షిణాది ఆలయాలలో ఎక్కువగా కనిపించే ఈ రూపం వెనుక ఒక ఘనమైన కథే ఉంది. విష్ణుమూర్తి హిరణ్యకశిపుని సంహరించేందుకు నరసింహ అవతారాన్ని ఎత్తిన విషయం అందరికీ తెలిసిందే. అయితే హిరణ్యకశిపుని సంహారం తర్వాత కూడా ఆయన కోపం చల్లారలేదట. ఆ ఉగ్ర నరసింహుని క్రోధానికి లోకమంతా అల్లకల్లోలమైపోయింది. నరసింహుని నిలువరించలేకపోతే ఆయన కోపానికి ప్రకృతి సర్వనాశనం కాక తప్పదని భయపడ్డారు దేవతలు. అందుకోసం నరసింహుని ఎలాగైనా కోపం తగ్గించాలంటూ వారంతా కలిసి శివుని ప్రార్థించారట. అప్పుడు శివుడు తన అవతారాలైన వీరభద్ర, భైరవులను పంపాడట. కానీ నరసింహుని ముందు ఆ రెండో అవతారాలు నిలవలేకపోవడంతో sharabha అవతారాన్ని ధరించాడు ఆ మహాశివుడు. కొన్ని పురాణాల ప్రకారం చూసుకుంటే sharabha, నరసింహ అవతారాల మధ్య తీవ్రమైన పోరు కూడా జరిగింది. ఈ పోరులో నరసింహుడు ఓడిపోయాడు కూడా. మరికొన్ని పురాణాల ప్రకారం చూసుకుంటే sharabha అవతారాన్ని ఎదుర్కొనేందుకు విష్ణుమూర్తి గండబేరుండ పక్షిగా అవతరించాడు. 2 తలలతో ఉండే ఈ పక్షి శరభని ధీటుగా ఎదుర్కొంటుంది. ఎంతసేపు యుద్ధం జరిగినా గెలుపు ఓటములు తెలియకపోవడంతో రెండు అవతారాలు యుద్ధాన్ని విరమించుకుంటాయి. ఎవరి మధ్య యుద్ధం జరిగినా ఆ యుద్ధంలో ఎవరు గెలిచినా శివకేశవులు ఇరువురు ఒకటే కాబట్టి శరభను విష్ణుమాయగా కూడా వర్ణించేవారు లేకపోలేదు. కేవలం శివకేశవుల పురాణాలలోనే కాదు, బుద్ధుని జాతక కథలలో కూడా ఈ sharabha ప్రస్తావన కనిపిస్తుంది. sharabha రూపం దక్షిణాదందున తమిళనాట ఉన్న శివాలయాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా శైవ మతాన్ని ప్రోత్సహించే చోళులు నిర్మించిన ఆలయాలలో ఈ ప్రతిమ తప్పక ఉంటుంది. ఒకే చోట ఈ sharabha రూపం కేవలం నామమాత్రంగానే ఉంటే మరికొన్ని చోట్ల సకల ఆయుధాలతోనూ దుర్గాదేవి సమేతంగా దర్శనమిస్తుంది. శివుని శరభేశ్వరునిగాను శరభేశ్వర మూర్తిగాను కొలుచుకునే సంప్రదాయం తమిళనాట ఇంకా ప్రచారంలోనే ఉంది. ఇక తెలుగు రాష్ట్రాలలో శైవాలయాలలో కూడా ఈ రూపం కనిపిస్తున్నప్పటికీ దాన్ని sharabha అవతారంగా పోల్చుకునే భక్తులు అరుదు. అలాగని sharabha అవతారాన్ని తెలుగువారు గుర్తించలేదని కాదు. ఈ అవతారం పేరు మీదుగా శరభాపురం వంటి ప్రాంతాలు మన రాష్ట్రాల్లో ఉన్నాయి. వీరశైవులు చేసే నృత్యాలలో sharabha, అశరభ, దశరభ అంటూ ఒళ్ళు గగురు పొడిచే అరుపులు వినిపిస్తూ ఉంటాయి. తెలుగునాట sharabha ఉపనిషత్తు కూడా ప్రచారంలో ఉండేదని చెప్తూ ఉంటారు.
మీకు ఇంతకుముందే మహాదేవుని అవతారం గురించి తెలుసా లేదా అని నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటే అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకో 10 మందికి ఈ వీడియో రికమెండేషన్లో వెళ్తుంది. Thank you for watching.